నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ రవిశంకర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
గురుగారు, మే 14 నుంచి జూన్ 1, 2026 వరకు కూడా గురుగ్రహ సంచారం జరుగుతుంది. మరి గురుగ్రహ సంచారం కారణంగా మకర రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండిపోతుంది, వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పకుండా మకర రాశి వారికి వచ్చేటప్పటికి ఇప్పుడు గురుగ్రహ సంచారం పంచమంలో రజతమూర్తిగా ఉన్నాడు, తామ్రమూర్తిగా ఉన్నాడు. తామ్రమూర్తిగా ఉన్నటువంటి యొక్క గురువు షష్టమంలోకి సువర్ణమూర్తిగా మారబోతున్నాడు. సువర్ణమూర్తిగా మారినప్పుడు సువర్ణమూర్తిగా షష్టమంలో ఎలా ఉంటారు అంటే, సువర్ణమూర్తిగా ఆరో స్థానంలో ఉన్నటువంటి గురువు యొక్క దృష్టి వచ్చేటప్పటికి వ్యయ స్థానం మీద ఉంటుంది. అంటే ఖర్చు అనేది కొంచెం తగ్గుతుంది. కాకపోతే శని వల్ల ఖర్చు పెరుగుతుంది అన్నమాట. కాకపోతే అందుకనే మనకు ఈ సంవత్సరం మనం గమనించినట్టు ఆదాయ వ్యయాల్లో ఎక్కువగా ఉన్నటువంటి కొద్ది ఆదాయం వ్యయం సరిసమానంగా ఉంది మకర రాశి వారికి. దానికి కారణం ఏంటంటే శని యొక్క స్థితి తృతీయం మీద ఉండటం, దాని యొక్క ప్రభావ రీత్యానే ఇది అలా ఉందన్నమాట. అదేవిధంగా గురువు కూడా షష్టమంలో ఉన్నప్పుడు తన పూర్తి బలాన్ని జన్మరాశి మీద ఇవ్వడం, వ్యయస్థానం మీద ఇస్తుంటాడు. కాబట్టి ఈ రాశి వారికి వచ్చేటప్పటికి పూర్తిగా గురుబలం తగ్గదు. మొదటి అంటే మొత్తం 12 నెలలు 8 నెలలు కొంచెం తగ్గుతుంటుంది అన్నమాట. అంటే సువర్ణమూర్తిగా ఉన్నటువంటి గురువు తామ్రమూర్తిగా మారుతుంటాడు మొదటి 8 నెలల పాటు. అంటే ఈ సంవత్సరం గురువు అతిచార స్థితి అనేది ఉంది. అంటే గురువు ఒకే రాశిలో ఉన్నాడు. ఇక్కడి నుంచి రాబోతున్నటువంటి 8 సంవత్సరాల పాటు గురువు రెండు రాశుల్లో ఉంటాడు. అంటే ఇప్పుడు మిథునంలో ఉన్నటువంటి గురువు కర్కాటకంలోకి వెళ్ళి మళ్ళీ కర్కాటకం నుంచి మళ్ళీ తిరిగి మిథునంలోకి రాబోతున్నాడు అన్నమాట. అంటే మనం గమనించినట్లయితే మే 14వ తారీఖున ఈ యొక్క మిథునంలో ఉన్నటువంటి గురువు మిథునంలోకి గురువు సంచారం జరుగుతుంది. అలాగా అక్టోబర్ 18వ తారీఖు వరకు ఉంటాడు. అక్టోబర్ 18న మళ్ళీ గురువు తన మార్పు కర్కాటకంలోకి వెళ్తాడు. కర్కాటకం నుంచి మళ్ళీ వక్రగతిన నవంబర్లో వక్రగతి అనేది స్టార్ట్ అవుతుంది నవంబర్ 11వ తారీఖున. డిసెంబర్ 5వ తారీఖున తిరిగి మళ్ళీ తను వచ్చేటప్పటికి మళ్ళీ యథాస్థానానికి రావటం జరుగుతుంది. మిథునంలోకి రాస్తాడు. ముందుగా వచ్చేటప్పటికి సువర్ణమూర్తిగా ఉంటాడు, తర్వాత తామ్రమూర్తిగా మారుతాడు అన్నమాట. సో సువర్ణమూర్తిగా ఉన్నప్పుడు కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు, అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. ముఖ్యంగా ఉద్యోగపరంగా వ్యాపారపరంగా చేసేటువంటి పనులు శత్రువుల్ని కొంచెం తగ్గించగలుగుతాడు. ఈ యొక్క సంవత్సరం శని కూడా అనుకూలమైనటువంటి స్థానంలో ఉంది మకర రాశి వారికి. అది కొంచెం యోగకారకమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. షష్టమంలో ఉన్నటువంటి గురువు యొక్క దృష్టి వ్యయ స్థానంలో ఉన్నప్పుడు కొంచెం ఖర్చు కారకంగా ఉంటూ ఉంటుంది, ఖర్చు కారకంగా ఉంటుంది. కాకపోతే కొన్ని యోగాలను కూడా ఇస్తుంది అన్నమాట. అంటే ఖర్చు విషయంలో మరి అదేవిధంగా కొన్ని ఫ్రెండ్షిప్స్లో కొన్ని నష్టాన్ని కలిగించేటువంటి వారి నుంచి దూరం చేస్తుంటుంది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి మెయిన్గా మనం గమనించాల్సింది ఏంటంటే ముఖ్యంగా ఉద్యోగపరంగా అనుకూలంగా ఉంటుంది. నూతన ఉద్యోగ పొందడం జరుగుతుంది ఈ యొక్క సంవత్సరం. వాటితో పాటు ఈ యొక్క కొత్త ఉద్యోగ అన్వేషణలో అధికమైనటువంటి లాభాన్ని పొందుతారు, వ్యాపార పరంగా కానీ లేకుంటే ఉద్యోగ అన్వేషణలో కానీ. మరి వాటితో పాటు ఈ యొక్క సంవత్సరం సంతానం గురించి ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారికి అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి వారికి భాగ్య దృష్టి అనేది యోగకారకమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. కుటుంబ వృద్ధి అనేది ఉంటుంది. కొత్తగా గృహం కొనుక్కోవటం కానీ వాహనం కొనుక్కోవటం కానీ ఇవన్నీ సిద్ధించగలుగుతాయి. ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పవచ్చు. స్త్రీలకి కూడా సంతాన ప్రాప్తి కలుగుతుంది ఈ సంవత్సరం. ఈ సంవత్సరం అనుకూలంగానే ఉంటుంది. కొత్త ఉద్యోగం, ప్రమోషన్స్ బాగా వస్తాయి ఈ సంవత్సరం ఈ రాశిలో ఉండేటువంటి వారికి. వ్యాపార పరంగా చేయాలనుకున్నటువంటి వ్యాపారం క్లియర్గా చేయగలుగుతారు, దానిలో ఎటువంటి సందేహం లేదు.
ఎలాంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి అంటారు గురుగారు?
ఈ రాశి వారికి ఈ యొక్క సంవత్సరం మెటల్స్ బాగా కలిసి వస్తాయి. ముఖ్యంగా మెటల్స్లో ఐరన్, స్టీలు అనేవి బాగా కలిసి వస్తాయి. మ్యాన్ పవర్ అంటే మ్యాన్ పవర్ కాంట్రాక్ట్స్ చేస్తారు కదా, అంటే మనుషుల్ని సప్లై చేస్తుంటారు, అలాంటి బిజినెస్లో బాగా పనికి వస్తుంటాయి. నెక్స్ట్ దాంతోపాటు ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారికి సిమెంట్ కన్స్ట్రక్షన్, హౌస్ కన్స్ట్రక్షన్ చేసేటువంటి వారు, బ్రోకరేజ్ పనులు చేస్తుంటారు, చిన్న చిన్న హౌస్ బ్రోకరేజ్ పనులు చేసేటువంటి వారు, ఇవన్నీ బాగా కలిసి వచ్చే విధంగా ఉంటుంది. కొత్త అవకాశాలు వస్తాయి ఈ సంవత్సరం. ఈ రాశిలో ఉండేటువంటి వారికి కొత్త అవకాశాలు అందిపుచ్చుకోగలుగుతారు. Coffee, tea, hotel stalls run చేసేటువంటి వారు కూడా 10 రూపాయలు ఎక్కువ సంపాదించగలుగుతారు గతంతో పోల్చుకుంటే. కానీ ఖర్చు కూడా కొంచెం అదే విధంగా ఉంటుంది. దానికి గల కారణం వచ్చేటప్పటికే యాక్చువల్గా ఈ రెండు గ్రహాలు కాదు, శని కాదు, గురువు కాదు, ఇంకో గ్రహం ఉంది, అది రాహువు అన్నమాట. రాహువు ఈ సంవత్సరం కూడా 18వ తారీఖు రాబోతున్నాడు. అది ధనస్థానంలోకి రాబోతుంది. ధనస్థానంలోకి రాహువు, అష్టమంలోకి కేతువు జరుగుతుంది. దీని ప్రభావం యాక్చువల్గా వచ్చేటప్పటికి వీళ్ళకి ఖర్చు కారకం. ఖర్చు కారకమైనటువంటి గ్రహాన్ని తెలుసుకొని దానికి పరిహారం చేయటమే పరిహారం అంటారు. అంతేగాని అన్ని గ్రహాలకి పరిహారం చేసుకోవాల్సినటువంటి అవసరం అనేది లేదు. కాబట్టి మనకు అసలు ఫస్ట్ ఆస్ట్రాలజీలో కొంచెం బ్యాక్గ్రౌండ్ ఉంటే ఏ గ్రహం అనేది తెలుసుకొని ఆ గ్రహానికే చేయాలి, అంతే. అన్నిటికీ చేయడం ఎందుకు ఇప్పుడు అది కరెక్ట్గా కూడా మంచి ఫలితాన్ని కూడా ఇవ్వదు. మరి అదేవిధంగా ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకు కూడా ఈ సంవత్సరం అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. విద్యాన్వేషణ ముగించుకున్నటువంటి వారికి ఉద్యోగం రావటం, రాజకీయ నాయకులకి మంచి పొజిషన్స్లో పదవి పొందటం అనేది తథ్యం. దానిలో ఎటువంటి సందేహము అవసరం లేదు.
గ్యారంటీగా ఒక మంచి పొజిషన్ వస్తుంది. మరి అదేవిధంగా నామినేటెడ్ పొజిషన్స్ గురించి చాలామంది ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఓ నామినేటెడ్ పొజిషన్ రావడం, వాళ్ళ బంధువులకు కానీ రాజకీయ పరపతి పెరగటం, ఎక్కడికి పోయినా సరే గౌరవం, మర్యాద ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ పొందగలుగుతారు. ఇవన్నీ ఒక మంచి పరిహారాలుగానే చెప్పచ్చు. ఈ యొక్క సంవత్సరం అయితే అనుకూలంగానే ఉంది. మరి వారితో పాటు ఈ యొక్క సారి ఉద్యోగ వ్యాపార పరంగా గోల్డ్ బిజినెస్ అనేది కూడా కొంచెం బాగానే సంపాదించగలుగుతారు. వాటిలో కూడా 10 రూపాయలు ఎక్కువగానే సంపాదిస్తారు. Book stalls, tea stalls run చేసేటువంటి వారు, విద్యాలయాలు మెయింటైన్ చేసేటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తూ ఉన్నాయి. ఓవరాల్గా వచ్చేటప్పటికి ఈ సంవత్సరం మంచి ఫలితాలు అనేవి పొందడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఈ రాశి వారు మరిన్ని సానుకూలమైనటువంటి ఫలితాల కోసం గురుగ్రహ మంత్రజపం చేసుకోవటం, దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించటం, మరియు అదేవిధంగా రాహుగ్రహ మంత్రజపం చేసుకోవాలి, దుర్గాదేవిని పూజించాలి. వీటన్నిటితో పాటు వటవృక్షం కింద దీపారాధన చేసి దాని చుట్టూరు తిరగాలి, ప్రదక్షిణ చేయాలి. ఎందుకంటే విద్యార్థులకు అది చాలా ముఖ్యం. ఆ విషయాన్ని చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన.
ఓవరాల్గా గురుగ్రహ సంచారం కారణంగా మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో మీ మాటల్లో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.